దేవైరతాప్రీ దేవైరతాప్రీ విచికిత్సితం పురా నహి సువిజ్ఞేయమనురేష నహి సువిఘ్న జ్ఞేయమనురేష ధర్మః జ్ఞేయమనురేష ధర్మః అన్యం వరం నచికేతో వృణీష్వ మామే పరోత్సీరతి మామే పరోత్సీరతి పరోత్సీరతి మా సృజైనం. సరే, ఇది ఈ మంత్రం ఏం అర్థం ఏం చెప్తుందో చూద్దాం, తర్వాత ప్రతిపదార్థం చూద్దాం. నచికేత, ఈ విషయంలో దేవతలకు సైతం సందేహం ఉంది. ఇది మానవులు అసలు దీని గురించి వాళ్ళకి తెలియనే తెలియదు. ఏ మానవుడికి మనిషి చనిపోయిన తర్వాత ఏమవుతున్నాడో ఏ మానవుడికి తెలియదు. పోనీ దేవతలు, మానవుల కంటే మనం ఇప్పుడంతా దేవతలకు మొక్కుకునే కదా అన్ని కోరికలు తీర్చుకుంటున్నాం కదా, ఆ దేవతలు మనకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళై ఉన్నారు కాబట్టి పోనీ ఆ దేవతలకి ఏమైనా తెలుసు అనుకుంటున్నావేమో, నువ్వు ఏదైనా ఏ దేవతకైనా మొక్కుతే ఈ ధర్మ సందేహం తీరుతుందని అనుకుంటున్నావేమో, ఆ దేవతలకి కూడా తెలియదు సుమా. ఈ విషయం ఆ దేవతలకు సైతం సందేహం ఉంది. దేవతలు కూడా దీని గురించి సరిగా చెప్పలేరు, వాళ్ళకి అవగాహన లేదు. మనిషి చనిపోయిన తర్వాత ఏమవుతున్నాడో ఈ దేవతలు కూడా చెప్పలేరు. ఈ విషయం ఎంతో సూక్ష్మమైనది. అంటే సూక్ష్మమైనది అంటే ఏంటి? ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి అంటే దానికి తగినటువంటి ఎంతో సాధన ఉంటే కానీ ఇది సామాన్య మానవుడు అర్థం చేసుకోలేడు సుమా. సామాన్యవాడు మానవుడి యొక్క బుద్ధి ఎంత అంత ఎప్పుడు కూడా స్థూలమైనటువంటి విషయాల మీద ఉంటుంది. అంటే కంటికి కనిపించే విషయాల మీద, చెవులకు వినిపించే విషయాల మీద, ముక్కుతోటి గాలి పీల్చే విషయాల మీద, నాలుకతో రుచి చేసే విషయాల మీద, లేకపోతే ఈ చర్మంతో అనుభవించే విషయాల మీదే ఉంటుంది. కానీ ఇది వీటికి దాటి వీటిని దాటుకున్న వాడికి తెలుస్తుంది. కానీ సూక్ష్మమైనది అంటే వీటన్నిటినీ కట్టిపడేసి ఎవడైతే నిలబడగలుగుతాడో అటువంటి వాళ్ళకి తెలుస్తుంది. కానీ సామాన్య వాళ్ళ మానవులకి తెలియదయ్యా. నువ్వు అనవసరంగా శ్రమ పెట్టుకోకు. ఇటువంటి విషయం నీకు, నువ్వు బాలకుడివి, చిన్నవాడివి, పన్నెండేళ్ళు పదమూడేళ్ళు లేవు నీకు ఈ విషయాలని, దీర్ఘమైన విషయాలు ఎందుకు నీకు? ఇప్పుడు మనం కూడా పిల్లలు ఏమైనా ప్రశ్నలు అడిగారనుకో, అనవసరమైన ప్రశ్నలు అడిగితే నువ్వు నోరు మూసుకుని కూర్చోవయ్యా పక్కన, నీకు ఇప్పుడే ఏం తెలుసు, తర్వాత మాట్లాడదు కానీ అని అంటూ ఉంటాం. అట్లాగే అట్లా అంత గట్టిగా చెప్పలేదు. కానీ యమధర్మరాజు ఏమన్నాడంటే, నువ్వు చిన్నవాడివి, ఇది చాలా సు చాలా గట్టి విషయం అయ్యా, గొప్ప విషయం ఇది, నీకేం తెలుస్తుంది, దేవతలు కూడా దీన్ని చెప్పలేరు. కాబట్టి సు ఇది అంత సులభంగా సూక్ష్మమైనది, చాలా కష్టమైనది. దీన్ని తెలుసుకోవాలంటే నీ ఇంద్రియాలు చాలా గొప్పగా ప్రకాశింపబడాలి, అప్పుడుగా నువ్వు దీన్ని తెలుసుకోలేవు. సులభంగా తెలుసుకో దీన్ని. ఇది మామూలుగా ఎంటెక్కో బీటెక్కో బీకామో బోల్డ్ మంది చదువుతున్నారు ఇవాళ రేపు, పల్లెటూళ్ళలో వాళ్ళు కూడా చదువుతున్నారు.
ఏమీ విద్యాభ్యాసం సరిగా లేని వాళ్ళకు కూడా ఓ డిగ్రీ వచ్చేస్తుంది వాళ్ళు రేపు. కానీ ఇది అట్లాంటిది కాదు నాయన, అట్లా తెలుసుకోగలిగింది కాదు. కనుక ఓ పని చెయ్యి, నీకు ఈ మూడో వరం కింద, నువ్వు ఈ మూడో వరం కింద మనిషి చనిపోయిన తర్వాత ఏ ఏమవుతాడో అని అడుగుతున్నాం కదా, అది పక్కన పెట్టేయి, దేవతలకు కూడా తెలియదు కాబట్టి మామూలు మనుషులకు అసలు తెలియదు, నీకు అసలు తెలియదు, నువ్వు బాలకుడు కాబట్టి దీన్ని పక్కన పెట్టేసి దీనికి బదులుగా ఇంకో వరం కోరుకో, అది నీకు గ్రాంట్ చేస్తాను, ఇచ్చేస్తాను, don't worry, ఇంకొక వరం వరం కోరుకో అని నన్ను బలవంతం చేయవద్దు, నన్ను ఇంకా మాటి మాటికి ఇదే కావాలి ఇది కావాలని అడగద్దు, నువ్వు ఇంకేదైనా కావా కా నన్ను వదిలేసేయి, ఇంకా నన్ను వదిలేసేయి, నీకు ఇంకేది కావాలో అది కోరుకో అని అంటాడు. సరే, దీని యొక్క ప్రతిపదార్థం చూద్దాం. నచికేత, ఓ నచికేత, అత్ర ఈ విషయంలో దేవైహి అపి దేవతలకు కూడా పురా మునుపు విచికిత్సతం సందేహం ఉంది. దేవతలు కూడా ఎప్పుడు ఈ మనిషి చచ్చిపోయిన తర్వాత ఏమవుతున్నాడు ఏమవుతున్నాడు అనేటటువంటి సందేహం వాళ్ళకు కూడా ఉంది. ఏషః ఈ ధర్మ విషయం అణుహు సూక్ష్మమైనది, చాలా చాలా గట్టిది, ఇది మామూలు వాళ్ళకి అర్థం కాదు. సహివి సువిజ్ఞేయం సులభంగా అసలు పోనీ నోటి ద్వారా చెప్తాను, పోనీ చెప్పడానికి ప్రయత్నం చేస్తే అది అంత ఈజీగా అర్థం కాదు బాబు, ఇది తెలిసేది కాదు. అన్యం అందుకని తెలిసేది కాదు కాబట్టి అన్యం ఇంకొక వరం, వేరొక వరం, వరాన్ని వృణీష్వ కోరుకో. మా నన్ను మా ఉపరోత్సి బలవంతం చెయ్యొద్దు, నన్ను ఈ విషయమే చెప్పు చెప్పు అని నన్ను ఏడిపించద్దు, నువ్వు బలవంతం చేయొద్దు. ఏనం దీనిని ఈ వరాన్ని మా నన్ను అతిసృజ వదిలిపెట్టు. సో నన్ను వదిలేసేయి, అట్లాగే ఈ వరాన్ని గురించి మళ్ళీ మళ్ళీ అడిగి నన్ను బాధ పెట్టద్దు, నా నేను ఈ విషయం నీకు చెప్పజాలను సుమా అని గట్టిగా చెప్పాడు. సరే, అప్పుడు నచికేతుడు ఏమంటున్నాడో చూద్దాం. యముడు ఏమన్నాడు? ఈ వరాన్ని కోరుకు, ఈ బదులు దీనికి బదులు ఇంకేదన్నా కావాలంటే కోరుకో, అది ఇస్తాను. కానీ మనిషి చచ్చిపోయిన తర్వాత ఏమవుతున్నాడు, వాడు ఎటు పోతున్నాడు, వాడు బతుకున్నాడా చచ్చాడా, ఇవన్నీ దేవతలు కూడా చెప్పలేరు కాబట్టి ఇది నేను నీకు చెప్పలేను, చెప్ప చెప్పమని నన్ను చెప్పను చెప్పమని నన్ను బలవంతం పెట్టదు, ఇంకో వరం కోరుకోమన్నాడు. సో అప్పుడు నచికేతుడు ఏమంటున్నాడో చూద్దాం. దేవైరత్ర, మీరు అనొచ్చు ఇది, దేవైరత్రాపి విచికిత్సితం కిల కిల త్వం చ మృత్యో యన్న సుజ్ఞేయమార్థ వక్తా చాస్య త్వాదృగన్యో న దృగన్యో న లభ్యో లభ్యో అనండి చాలు. దృగన్యో న లభ్యో న్యో న లభ్యో నాన్యో వరస్తుల్య ఏతస్య కశ్చిత్ వీడేమంటున్నాడు, ఈ పిల్లాడేమంటున్నాడు చూడండి. ఈ విషయంలో దేవతలకు కూడా సందేహం ఉందని చెప్తున్నావా యమధర్మరాజా? దీనిని సులభంగా అర్థం చేసుకోవడం సాధ్యం కాదని నువ్వు చెబుతున్నావు. ఇది అంత తొందరగా అర్థం కాదని నువ్వు చెప్తు నీ అంతటి వాడు చెప్తున్నాడేంటి? మామూలుగా నాలాంటి వాడో ఏ మనిషో ఇదంత తేలిక కాదని చెప్తే ఓకే, కానీ నువ్వు యమధర్మరాజు అయి ఉండి ఇదంత సులభంగా అర్థం కాదని నువ్వు చెప్తున్నావా? నీకేదైనా అన్నీ తెలిసి ఉండాలి అన్నట్టుగా అంటున్నాడు అనమాట. నువ్వు చెప్తున్నావు, కానీ దీనిని ఉపదేశించడానికి నీ వంటి వేరొకరు లభించరు. వేరే ఎవ ఏ వరము దీనికి సమానం కాదు. చూసావా వీడేమంటున్నాడు? యమధర్మరాజా, దేవతలు అంటే దేవతలే చెప్పజాలనని నువ్వు అంటున్నావు, అట్లాగే దీనిని సులభ సులభంగా అర్థం చేసుకోవడం కూడా సాధ్యం కాదని అంటున్నావు. కానీ నీకంటే గొప్పవాళ్ళు ఎవరున్నారయ్యా బాబు ఈ విషయం గురించి? ఎందుకంటే మరణం తర ప్రతి మనిషి మరణించిన తర్వాత ఎవరి డ్యూటీ? బతికున్నప్పుడు దేవతలు, తర్వాత బ్రహ్మ, త్రిమూర్తులు, వీళ్ళ డ్యూటీలు. బతి మనం బతికున్నప్పుడు మన పోషణ, మన యొక్క శ్రేయస్సు. ఇప్పుడు మనందరం కూడా ఏదైనా కోరిక కావాలంటే మనం పెళ్ళి కావాలన్నా, పిల్లలు కావాలన్నా, సంసారం కావాలన్నా ఎక్కడికి పోతున్నాం? గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి దేవుడికి మొక్కి నాకు ఇది కావాలని అడుక్కుంటున్నామా లేదా? అవునా? సో మనం బతికి ఉన్నప్పుడంతా దేవతలు మనకి సహాయం చేస్తున్నారు. చచ్చిన తర్వాత డ్యూటీ ఎవరిది? డ్యూటీ ఎవరు ఎక్కుతారు? దేవతలు డ్యూటీ దిగిపోతారు, యమధర్మరాజు డ్యూటీ ఎక్కుతాడు కదా. అందరూ యముడి దగ్గర యమలో నరకానికో స్వర్గానికో వెళ్ళటం, స్వర్గానికి అయితే స్వర్గానికి దోసేస్తాడు, మంచి పనులు చేస్తే నరకానికి అయితే నరకంలోకి తీసుకెళ్ళడు. సో మనిషిని అసలు చంపటం అంటే మరణ అంటే ఈ జీవత్వం నుంచి దూరం చేసే పని యమధర్మరాజు డ్యూటీ అయి ఉంటుంది. అటువంటి వాడివి నువ్వే చెప్పలేనంటాం హాస్యాస్పదం కదా. నువ్వు నీకు తెలుసుండి నువ్వు చెప్పటం లేదు నాకు. అది కాకుండా మరణించేటప్పుడు ప్రేతని తీసుకుపోయేటటువంటి ఈ శరీరం నుంచి విడిపించి తీసుకెళ్ళి ఆ జీవుణ్ణి బయటికి లాగి తీసుకెళ్ళేటటువంటి డ్యూటీ నీదై ఉండి నువ్వు నాకు తెలియదని అంటున్నావా? నీకంటే ఎవరికయ్యా తెలిసేది? నీకే ఈ మరణ మరణ రహస్యం తెలిసి ఉండాలి. కాబట్టి దీ తర్వాత ఈ రహస్యానికి సమానమైనటువంటి ఈ వరానికి రహస్యము లేక ఈ వరానికి సమానమైనటువంటిది వేరేది ఏదీ లేదు. దీనిని గురించి చెప్పదగిన వాడు చెప్పదగినటువంటి గొప్ప గురువు నీకంటే ఎవరూ లేరు. కాబట్టి ఈ వర నేను వేరొక లభించరు, వేరే ఏ వరము ఏ వరము దీనికి సమానం కాదు అని నచికేతుడు చెప్పాడు. నచికేతుడు ఏమంటున్నాడు? నాకు ఇదే కావాలి అన్నట్టుగా చెప్తున్నాడు. నాకు ఈ సంగతే కావాలి, మిగతా విషయాలేమీ అక్కరలేదు అంటున్నాడు.